అంత వేడి పెట్టినా ఆగట్లే, పోతూనే ఉంది. రాత్రి పాయర్నాయి, బాగా పారినాయి.
రాత్రి బాగా పారినాయి కాబట్టి.
ఓకే దా. ఏదో ఒక డబ్బా దండం పెట్టింది.
ముందు పో, ఎమ్మటే.
పోతాయి, ఆడికి పోతాయి. అది పాంప్లెట్ తప్ప ఇంకేముంటాయి ఆడ?
అదే అనుకోవద్దు.
పాంప్లెట్ హాయ్, పైనుంచి వస్తుంది అది. రెండు హాయ్, హైలైట్ ఇది. ఒక మొయ్య, ఒక పాంప్లెట్. <laughs> కామెడీ పీస్ ఫ్రెండ్స్, చూడండి. పాంప్లెట్ ఒకటి, మొయ్య ఒకటి.
ఇంకొద్ది ముందుకు రా.
ఒకటే దెబ్బకి రెండు పిట్లు అన్నట్టు నాకు దరిద్రానికి ఇవి వదిలిపెట్టండి నన్ను. ఇవి వస్తున్నాయి. తీ చికెన్ తీ.
ఇదే ఉంది.
ఒకదానికేమో కంట్లో, నీకేమో నెత్తి మీద. భేజాలో దిగింది, భేజాలో. అది ఇవాళ కూడా మా పని సున్నా అయ్యేటట్టే ఉంది. చిటికలు వస్తున్నాయి చిన్నవి. ఎందుకంటే గాలం వేసేదాని ఇది. పిండి మడదాం తీస్తే పాంప్లెట్ ఉంది. డబ్బా అనేది కూడా తీసుకోబోతుంది.
ఫ్రెండ్స్, ఇవాళ మొత్తం పాంప్లెట్లు పడుతున్నాయి. ఇంతవరకు ఒక రవ్వు చేప కానీ దొరికి చేప కానీ ఏ చేప పడలేదు. కొన్ని పాంప్లెట్స్ మధ్యలో పడుతున్నాయి. ఏ ఆగు, ఆగు, ఆగు. ఎన్ని ఉన్నాయి పీడర్లు? ఒకసారి తిరిగి పీడు. ఎన్ని ఉన్నాయి? రెండు పీడర్లు ఉన్నాయి, రెండు చేపలు జాయింట్ అయిపోయినాయి.
ఏ పీటర్కి ఆ పీటర్కే పడ్డాయి.
ఇది ఎండ వస్తుంది, ఇటు తిరుగు. ఫ్రెండ్స్ చూడండి, అసలు డబ్బాలు తిరగట్లే, ఈ రకంగా బయటకు వస్తున్నాయి. ఇప్పుడు ఏంది అది? మొయ్యనా?
మొయ్య పాంప్లెట్.
తీసే తీసే. సారీ, చక్కదనం షికారు వద్దులే కానీ వెళ్దాం.
ప్రపంచకంలో ఏడా దొరకని సరుకు మనం నెరవేరలేదు.
దాగిదా నీకే బంపర్ ఆఫర్ ఇక. పట్టు చికెన్ పట్టు, చికెన్ పోతుంది. ఏం చేస్తాను, ట్రై చేస్తాను, పడతాయని పడట్లే.
ताड़ताड़ी పోవాలి, मार्केट పోవాలి. भाई हमारा तरफ आना एक बार देखेंगे लोकेशन। फोन करता हूँ।
పా.
సరే సరే, తోలు దిగిపోద్ది అది దూరం.
దూరం దిగిపోవాలనే మరి.
రాత్రి వచ్చింది అసలు నువ్వు వాంతులు చేసుకుని తినలేక.
కొన్ని చిటికెలు చిటికెలే, మొత్తం చిటికెలే.
మొత్తం అయ్యే సైజు.